ఇక ఈ చలికాలంలో కూడా మనం శరీరం ఎప్పుడు వెచ్చగా ఉండాలంటే బాహ్యంగా మనం కప్పుకోవడం సరే, కానీ లోపల నుంచి కూడా వెచ్చదనం బయటకు రావాలంటే కనుక ఏం చేయాలో తెలుసుకుందాం డాక్టర్ గారిని అడిగి. డాక్టర్ గారు, మరి మంచి ఆహార నియమాలు, జీవనశైలి విధానాల్లో మార్పులు చేసుకుంటే గనక చలికాలంలో కూడా వెచ్చగా ఉండొచ్చు, వేసవి కాలంలో కూడా చల్లగా ఉండొచ్చు అని మీరు చెప్తూ ఉంటారు కదా, అది ఎలా సాధ్యపడుతుంది డాక్టర్ గారు?
అవునమ్మా. చాలామంది వాతావరణం చల్లగా ఉంది, చలి పోవాలి అనే ప్రయత్నంలో వేడివేడిగా ఛాయలు, కాఫీలు తాగేస్తుంటారు.
అవును.
ఇంకా కొంతమంది వేడివేడిగా ఇంకేదన్నా రకరకాల పానీయాలు కూడా తాగుతూ ఉంటారు. ఇక్కడ అలా చలికాలము కాఫీ టీలు ఎక్కువ సేవించటం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు ఎక్కువ వస్తాయి. నిద్ర పట్టని సమస్యలు, ఆకలి మందం ఇట్లాంటివి చాలా వస్తుంటాయి.
ఓకే.
కాబట్టి వేడిని తగ్గించుకోవాలంటే చలికాలము కాఫీలాగా వేడివేడిగా నీళ్లను మరిగించుకుని అందులో కొద్దిగా నిమ్మరసము, యాలకు పొడి, కొద్దిగా మిరియాల పొడి ఇలా వేసుకున్న వేడివేడిగా తాగితే ఇది పానకంలాగా చాలా బాగుంటుంది అన్నమాట.
బాగుంటుంది.
మరోసారి ఎప్పుడైనా కావాలంటే కొంచెం అల్లము, కొంచెం తులసాకులు ఇట్లాంటివి వేసుకుని కొద్దిగా మిరియాలు, హెర్బల్ టీ, సుగంధ ద్రవ్యాల టీ లాగా కూడా తాగొచ్చు నిమ్మరసం పెట్టుకుని.
తాగొచ్చు.
అయితే వేడి వేడిగా ఉన్నప్పుడు ఆ ఫీలింగ్ ఉండదు.
ఓకే.
ఇట్లా 2 సార్లు 3 సార్లు అవసరమైతే వేడి నీళ్ళు కానీ ఇట్లా కలిపి తీసుకోవటం కానీ శ్రేయస్కరం. కానీ వేడి వేడిగా ఉండాలని ఇట్లా టీలు కానీ, వేడి వేడిగా ఉండాలని వేడి వేడి పాలు ఎప్పుడు తాగటం. ఈ ఏజ్లో పాలు, కాఫీ టీలు ఎక్కువ తీసుకుంటే పొట్ట సమస్యలు ఎక్కువ వస్తుంటాయి. ఉన్న సమస్యలు తగ్గటానికి ఇట్లాంటివి మంచిదన్నమాట.
ఓకే.
కాకపోతే కొంతమంది తెలియక వాతావరణం చల్లగా ఉంటున్నది కాబట్టి కాస్త నాన్ వెజ్ తింటే చలిని తట్టుకునే స్థితి వేడి పుడుతుంది అనుకుంటారు.
వేడి పుడుతుందేమో లోపల.
రక్తహీనత సంబంధమైన సమస్యలు ఉన్న వారికి చలి ఎక్కువ ఉంటుంది, రక్తం తక్కువ ఉన్న వారికి. అందుకే రక్త పుష్టి బాగా ఉంటే చలి ఉండదు.
అవును.
అట్లాగే చలికాలంలో కూడా రక్తం బాగుండాలంటే తాటి బెల్లము, ఆకుకూరలు ఇట్లాంటివి ఎక్కువ తీసుకుంటే రక్తం పడుతుంది. ఫ్యాట్ ఉన్న ఆహారాలు, న్యాచురల్ ఫ్యాట్స్ అంటే కాస్త ఈ పుచ్చగింజలు, పొద్దుతిరుగుడు పప్పు, జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్ ఇట్లాంటివి తీసుకుంటే చలిని తట్టుకునే శక్తి చాలా ఎక్కువ ఉంటుంది శరీరానికి.
ఓకే.
అంటే మంచి కొవ్వులు కాబట్టి చర్మం కింద కొవ్వు కణాలు అట్లాంటి కొవ్వు కూడా కొద్దిగా పేరుకుని మంచిగా రక్షణకు ఉపయోగపడుతుంది. అందుకని రక్తము, రక్త ప్రసరణ వ్యవస్థ బాగుంటే అట్లా ఇబ్బంది ఉండదు. చలికాలం మీరు కొద్దిగా వ్యాయామాలు లాంటివి కనుక చేయగలిగితే రక్త ప్రసరణ వ్యవస్థ బాగుండి, రక్త ప్రసరణ ఉంటే రక్తం వేడి కాబట్టి చలి లోపలికి ఎంటర్ కాకుండా కాపలా కాస్తూ ఉంటుంది అనమాట.
కాపాడు. అవును.
రక్తనాళాల్లో కాస్త ముడుచుకుని రక్త ప్రసరణ చర్మానికి తగ్గిందనుకోండి, చలి కొద్దిగా ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. అందుకని ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే ఇతర ఆహారాలు మారకపోయినా ఆరోగ్యకరంగా మనం వేడిగా శరీరం ఉంచుకోవడానికి అవకాశం ఉంది. మఫ్లర్ కట్టుకోవటము, మంకీ క్యాప్ లాంటివి వాడుకోవటం, స్వెటర్స్ వాడుకోవటం, అవసరమైతే గ్లౌజులు వాడుకోవటం, ఇవన్నీ చేస్తుంటారు. కానీ ఇంటర్నల్గా ఇట్లాంటివి చేసి బాహ్యంగా ఇవి చేసుకుంటే మంచిది.
విన్నారు కదండి, మరి బాహ్యంగా మనం ఎంత కప్పుకున్నా కూడా లోపల వేడి లేకపోతే కనుక చలి ఇంకా ఎక్కువ వేస్తుంది. డాక్టర్ గారు చెప్పినట్టు మంచి ఆహారం తీసుకుని రక్తపుష్టి బాగుంటే కనుక చలి తక్కువ వేస్తుంది. కాబట్టి ఈ ప్రయత్నాన్ని మనందరం కూడా ట్రై చేద్దాం.